నీ కోసం అంతా చేశాక కూడా కొంతమంది నీని గుర్తించకపోవడం, విలువ ఇవ్వకపోవడం అనిపించిందా? ఇదే ఒక చిన్న కథ. జీవితంలో అత్యంత శక్తివంతమైన పాఠాన్ని నేర్చుకున్న ఒక యువకుడి కథ. ప్రతి ఒక్కరూ నీ విలువను గుర్తించరు. కాని అందుకే నీ విలువ తగ్గిపోదు. ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో శివ అనే అబ్బాయి ఉండేవాడు. అతని వయసు 11-9 సంవత్సరాలు. సైకిల్ రిపేర్ షాప్లో పనిచేసేవాడు. అధిక డబ్బు వచ్చేది కాదు. పాత బట్టలు వేసుకునేవాడు. చాలామంది అతన్ని పట్టించుకునేవారు కాదు. ఒకరోజు సాయంత్రం అతని తండ్రి ఒక పాత రాయి ఇచ్చాడు. దూసిపడి ఉన్న విచిత్రమైన క్రిస్టల్ రాయి. శివ అని అన్నాడు. ఈ రాయిని మార్కెట్కి తీసుకెళ్ళు. ఎవరైనా ధర ఎంత అని అడిగితే ఏమి మాట్లాడొద్దు. రెండు వేళ్లు చూపించు. శివకి అర్థం కాలేదు. కాని అతను తన తండ్రిపై నమ్మకం పెట్టుకున్నాడు. మరుసటి రోజు ఉదయం మార్కెట్కి వెళ్ళాడు. మొదట ఒక పండ్ల వ్యాపారికి రాయి చూపించాడు. అతను నవ్వుతూ అన్నాడు, ఇది గాజు ముక్కలా ఉంది. 20 రూపాయలు ఇస్తాను. శివ రెండు వేళ్లు చూపించాడు. 20. సరే, అంతకంటే ఎక్కువ కాదు అని అమ్మకందారు అన్నాడు. శివ ప్రశాంతంగా వెళ్ళిపోయాడు. అతను తర్వాత ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళాడు. జ్యువెలరీ వాడు రాయిని వెలుతురిలో చూసి అన్నాడు, ఇది కొంచెం మెరుస్తోంది. 2000 రూపాయలు ఇస్తాను. శివ మళ్లీ రెండు వేళ్లు చూపించాడు. 20,000? కాదు కాదు, 2000 చివరి ధర అని నవ్వాడు. శివ ధన్యవాదాలు చెప్పి బయటకి వచ్చాడు. తరువాత అతను ఒక క్రిస్టల్ కలెక్టర్ దగ్గరకు వెళ్ళాడు. కలెక్టర్ రాయిని చూసిన వెంటనే అతని కళ్ళు పెద్దగా అయ్యాయి. అతను రాయిని ఆరాధనగా చేతుల్లోకి తీసుకుని తక్కువ శబ్దంలో అన్నాడు, ఇది ఎక్కడ దొరికింది? ఇది అరుదైన క్రిస్టల్. ఒక నిధి. 2 లక్షలు ఇస్తాను. శివ స్తంభించాడు. అతను నమ్మలేకపోయాడు. అదే రాయి, అదే అబ్బాయి. కాని విలువ చూసే వ్యక్తులు వేరే, వాళ్ల దృష్టి వేరే. శివ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నాన్నగారు అన్నాడు. అదే రాయికి ముగ్గురు ముగ్గురు వేరువేరు ధరలు ఎందుకు చెప్పారు? తండ్రి చిరునవ్వు నవ్వాడు. విలువ ఉన్నది ఎలా ఉందో కాదు, వాళ్లు ఎలా చూస్తారో పై ఆధారపడి ఉంటుంది. అతను కొనసాగించాడు. కొంతమంది నిన్ను సాధారణమనుకుంటారు. మరికొంతమంది నిన్ను అపారమైన విలువగా చూస్తారు. ఎవరైనా గుర్తించకపోయినా నీ విలువ తగ్గిపోదు.
ఆ రోజు శివ ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. ఇంతకాలం అతను తన విలువను చూడని వాళ్లకు తనని ప్రూవ్ చేయడానికి ప్రయత్నించాడు. ఆ రోజు నుంచి అతను అంగీకారం కోసం కాదు, అభివృద్ధి కోసం పనిచేయటం మొదలుపెట్టాడు. Moral of the story: నీ విలువను నువ్వే తెలుసుకో. వాళ్ళు చూడలేకపోయినా నువ్వు అమూల్యం. You are rare. You are priceless. Believe it. If this story touched your heart, ధ్యానం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం telugu stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.